సమాజంలో అన్ని దానాల కన్నా ప్రాణాలు నిలబెట్టే రక్తదానం ఎంతో గొప్పదని మాజీ ఎంపీపీ గండి దేముడు కొనియాడారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మల్లు నాయుడుపాలెం గ్రామంలో సోమవారం స్వర్గీయ సింగంపల్లి సూర్యనారాయణ 7వ వర్ధంతి సందర్భంగా వారి మిత్రమండలి చేపట్టిన ఉచిత రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగంపల్లి సూర్యనారాయణ క్లాస్మేట్స్, స్నేహితులు ప్రతి ఏడాది ఆయన వర్ధంతిని ఎంతో ఘనంగా నిర్వహించడంతో పాటు ప్రజల్లో నిలిచిపోయే విధంగా ఉచిత రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి బ్లడ్ డొనేషన్ చేయడం అభినందనీయమన్నారు. ఈ ఉచిత రక్తదాన శిబిరంలో 46 మంది యువకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఉచితంగా రక్తదానం చేశారని సూర్యనారాయణ మిత్రమండలి బృందం సభ్యులు అనిమిరెడ్డి అప్పలనాయుడు, సిరిపరపు అప్పలనాయుడు, సింగంపల్లి నరసింహరావులు మీడియాకు వివరించారు. ఉచిత రక్తదాన శిబిరంలో పాల్గొన్న యువకులకు పండ్ల రసాలను నిర్వాహకులు అందజేశారు.
మల్లాడిపాలెం గ్రామంలో సింగంపల్లి సూర్యనారాయణ 7వ వర్ధంతి సందర్భంగా ఇవాళ రక్తదాన కార్యక్రమం ఇవాళ మల్లాడిపాలెం గ్రామంలో ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన కార్యక్రమం అనేది అది ఎంతో మంచి సౌహృదయంతో కార్యక్రమం అది. ఇలాంటి కార్యక్రమం మా గ్రామంలో మరి సూర్యనారాయణ శ్రేయోభిలాషులు అందులో కూడా నన్ను భాగస్వామ్యం చేసినందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మా గ్రామంలో ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రజల మన్ననలు పొంది ఈ రక్తదానాన్ని 10 మందికి పేదవాళ్ళకు ఉపయోగపడేటట్టు, యాక్సిడెంట్లుగా కానీ అనారోగ్యపరంగా కానీ ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళందరికీ భగవంతుడు ఎల్లవేళ్ళ ఆరోగ్యాలు మంచి ఆరోగ్యాలు ఇస్తాడని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆ శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.